నేను ఒక విషయం చెప్తా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనము ఒక పది మంది ఫ్రెండ్స్ అనుకోండి, అందుట్లో నేను కూడా ఒకని. పది మంది ఫ్రెండ్స్లో నేనొక్కని వాళ్ళకు బాధించే విషయము ఒక మాట నేను మాట్లాడాను అనుకోండి, అప్పుడు ఆ పది మందిని మనము కావాలనుకుంటున్నప్పుడు నా వల్ల మీరు బాధపడ్డారు, నన్ను క్షమించండి అని మాట నువ్వు నేను అనగలిగితే వాళ్ళతో నేను జీవితాంతం మెలగలుగను మెలగలుగుతా. అంతే. కానీ లేదు నేను చేసిందే కరెక్టు అని మూర్ఖత్వంతో వెళితే అది నీతో పాటు పది మంది కాదు, ఆ పది మందిలో కాదు, నువ్వు సమాజంలో కూడా బ్రతకలేవు. గుర్తుపెట్టుకో. ఇది దేని గురించి మాట్లాడాను? మూర్ఖంగా ఎప్పుడు ఎక్కడ వెళ్ళకూడదు. మనం సమాజంలో బతుకుతున్నప్పుడు ఆ సమాజంలో ఉన్న మనుషుల్ని మనం గౌరవిస్తూ వాళ్ళతో కలిసి మంచి కోసం తపిస్తూ వెళ్ళాలి. లేదు నేను చేసిందే ఇది అని మూర్ఖత్వంగా వెళ్తే నీతో పాటు ఎవ్వరు రారు, నువ్వే ఒంటరి అవుతావు. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? బాయ్.